V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
దాదాపు నలభై ఏళ్ళు అయిపోయిందా ఇండస్ట్రీలో?
ముప్పై thirty six thirty eight years.
Forty.
Almost.
Almost touching forty.
అవును, టచింగ్.
మీ పరాజితనా?
పరాజిత ఫస్ట్ ఎయిటీ త్రీ అండి.
Eighty three.
Eighty three.
Eighty ఫార్టీ ఇయర్స్, అందుకే ఫార్టీ అన్నాను నేను.
అంటే ఇప్పుడు ఫార్టీ ఇయర్స్. Forty years, correct correct.
ఆ, ఈ ఫార్టీ ఇయర్స్ లైఫ్ను ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు?
సార్,
నలభై ఏళ్ళు అంటే ఒక మనిషి జీవితంలో చాలా పెద్ద పీరియడ్.
అవును సార్. సార్ మినిమం అంటే minimum twenty to twenty five years నేను ఎక్కడో అని తెలియదండి. ఇక్కడ తెలుగు, అక్కడ ఓరియా, ఇక్కడ బెంగాలీ, అక్కడ హిందీ, ఇక్కడ మ- మలయాళము, ఇక్కడ తమిళు, అక్కడ కన్నడ.
కన్నడ.
ఫ్లైట్లో నిద్రపోయేవాడిని సార్ ఈ త్రీ అవర్స్, టూ అవర్స్. అంటే ఇక్కడ జర్నీ చేయాలంటే.
అవును.
ఎప్పుడు పిల్లలు న- న- చూసేది చాలా తక్కువ అండి. ఇంటికి అప్పుడప్పుడు వైఫ్ వచ్చేవారు, కానీ పిల్లలు చిన్న చిన్న పిల్లలండి. సో
వాళ్ళు ఎదగడం చూడలేదు.
అంటే I was so lucky that my I got a beautiful wife అండి. వైఫ్ గురించి, because the family, she made a beautiful home అండి. She home maker and not bothered about me. మీరు వెళ్ళండి, మీ ఇంత కష్టపడొద్దు హౌస్. ఇప్పుడు కూడా చెప్తారు, ఎందుకు కష్టపడతారు అంత అని.
ఆ,
So this is what like అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను ఎక్కడున్నాను తెలియదు యాజ్ అ ఆర్టిస్ట్గా.
అవునండి.
ఆ క్యారెక్టర్లో ఉండేవాడిని. పలాంటి పౌరుషం థర్టీ ఫైవ్ డేస్ రాజమండ్రి, నేను, కృష్ణంరాజు గారు, రాధిక గారు సరే, ఇక్కడ పోలీస్ బ్రదర్స్ వైజాగ్. సో ఇలా సార్, పీపుల్స్ ఎన్కౌంటర్ అరకులో.
అరకు, అరకు, ఉషాకిరణ్ వాళ్ళు.
అవునండి. సో ఇలాగా సి వెరైటీ ఆఫ్ క్యారెక్టర్స్ అండి.
అవును.
And everywhere Charan Raj was seen different.
Yes, మీరు అది చిరంజీవితో చేసిన స్వయం కృషి కానీ, నాగార్జున
అవునండి. చిరంజీవి గారితో చేసింది స్వయం కృషి ఎంత బాగుంది సార్ అది.
అయ్యో, మంచి
నాకు ఆయనకి అలా ఉంటుందండి.
అవును.
You are మీ.
ఆ జూళ్ళు టోపీ
పెట్టుకొని అలాగంటూ స్టైల్ అంటూ అది అంటే అవన్నీ డైరెక్టర్ గారు చెప్పిన స్టైల్ అది. అంటే బట్ నేను నాకు సూట్ అయింది అది.
అవును ఆ,
చాలా మంది చే- చేస్తారండి, సూట్ అవ్వదు.
అది సూటబిలిటీ ఇంపార్టెంట్.
పర్సనాలిటీ కావాలి కదా సార్.
అవును.
అది అవును.
సూటబుల్ అయితే మీరు ఈ ఇన్నాళ్ళ కెరీర్ వెనకాతలు ఒక్కసారి తిరిగి చూసుకుంటే మీరు దాదాపు ఏడెనిమిదేళ్ల పాటు ఫుట్పాత్ల మీద పడుకుని ఆర్టిస్ట్ అవడానికి పంతంగి పంతంగా.
అవును సార్. అవును సార్. పంతంగా ఒక చిన్న చిన్న బెట్ అండి, అంతే. నా ఫ్రెండ్ దగ్గర బెట్టు అంతే. నేను ఫిల్మ్ యాక్ట్ నా నేను గ్యాదరింగ్లో నేను ఇలా ఎల్విస్ ప్రిస్లే డాన్స్ చేశాను గిటార్తో. మళ్ళీ ఒక డ్రైవర్ డాక్టర్ది ఒక ప్లే చేశాను. మళ్ళీ ఒక పాట పాడాను. మూడుకి మాకు నాకు ప్రైజ్ వచ్చింది, ఫస్ట్ ప్రైజ్. గ్యాదరింగ్ అయిన తర్వాత నా క్రికెట్ అంతా ఆడేసి ఈవినింగ్ కూర్చున్నామండి అందరూ ఫ్రెండ్స్. అక్కడ ఒక ఫ్రెండ్ వీరు ఖానాపూర్ అని, ఆయన చెప్పాడు, ఆ, బొమ్ము బొమ్మ అంటే బ్రహ్మానందన్.
అవును, మీ పేరు బ్రహ్మానంద కదా? అదే.
ఆ, చాయ్ స్టేజ్ మీద ఏంటో అలా ఉన్నావు గిటార్తో ఎల్విస్ ప్రిస్లే స్టైల్లో, నువ్వు సినిమా ట్రై చేయి అన్నాడు. ఇంకొక నా ఫ్రెండ్ బ్రాహ్మిన్ వాడు, గురు భట్ అని, వాడు హ్యాండ్సమ్, షమ్మీ కపూర్లాగా ఉండేవాడు అప్పుడు వాడు.
ఓకే.
మంచి హైట్, వెయిట్, మంచి మంచి కలరు, మంగళూరేను. వాడు ఒక మాట అన్నాడు, నీ ముఖం చూశారా, నువ్వు వెళ్ళి హీరో అవుతావా అని.
అది నేను ఎక్కడి నుంచి వచ్చింది తెలియదు సార్. లేకపోతే నేను ఇప్పుడు ఈ రోజు ఇక్కడ కూర్చునేవాడిని కాదు.
అదేలే.
Because of him only, Gururaj Bhat కోసం నేను వచ్చి ఈ రోజు యాక్టర్ అయ్యాను సార్.
ఒక ఫ్రెండ్
నేను చెప్పాను, అరే అలా చెప్పొద్దు, ఒక మనిషి అనుకుంటే ఏమైనా చేయగలడు, నేను చేస్తాను రా. యాక్చువల్లీ మనది టింబర్ మర్చెంట్ అండి.
ఓకే.
నాన్నగారు హ్యాండిక్యాప్. నేను బీకామ్ చేసుకుంటే డాడీ హెల్ప్ చేద్దాము, ఫైవ్ సిస్టర్స్, సో హెల్ప్ చేద్దామని నేను I was in that time.
అవునులేండి.
మనకి ఇదంతా లేదు, సినిమా లేదు.
అదే మన హోమ్ బిజినెస్ ఉంది కదా.
అవును అవునండి. సో ఇది రాగానే with in six month escape అండి బె- బెళగాం నుంచి.
ఎవరు, మీరే?
నేను.
ఓకే.
ఒక సిక్స్ థౌసండ్ రూపీస్ పెట్టారు డాడీ, ఏదో లోడ్ వస్తుందని, వుడ్ లోడు దాన్ని తీసుకుని ఎస్కేప్ అయిపోయాను. ఎందుకంటే వీళ్ళు టార్చర్ భరించలేకపోతున్నా. పీయూసీ ఫస్ట్ ఇయర్ వెళ్ళాను. వెళ్తే అందరూ నాకు టార్చర్ పెడుతున్నారు. ఏంటి ఆ, హీరో వచ్చాడు చూడు, మగ చూడు, నాకు కొడుకు అంటే వాడు బట్టు అనేవాడు. ఇద్దరు ఒకే ఒకే క్లాస్లో ఉండేవాడు.
ఓకే.
అంటే ఊరికే ఫ్రెండ్షిప్లో
అదే ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా.
వచ్చేసాను సార్. బెంగ ఇది బె- బె- బెంగళూరు వచ్చాను. డే అండ్ నైట్ కష్టపడ్డాను సార్. నైట్ ఆర్కెస్ట్రాలో పాట పాడేవాడిని, నైట్ క్లబ్లో పాడేవాడిని.
డబ్బులు సంపాదించడానికి.
డబ్బు, ఫుడ్ ఫుడ్ కోసం.
ఫుడ్ కోసం.
ఫోర్ రూపీస్, ఫైవ్ రూపీస్ ఇచ్చేవారు సార్. అప్పుడు శివరంజని పిక్చర్ సూపర్ హిట్ అండి.
ఉమ్.
ఆ, మోహన్ బాబు గారు, దాసరి గారిది.
జయసుధ.
ఆ, ఆ- ఆ- ఆ పాటలన్నీ పాడేవాడిని నేను.
అవునా?
ఆ నైట్ క్లబ్లో.
శివరంజని, నవరాగిణి.
ఆమ, మీ అమ్మవాడు, అదన్నీ పాడేవాడు.
మీ అమ్మవాడు క- నా కోసం కని ఉన్నాడు.
మన బార్లో బాగుంటాయి పాడితే అని ఎంజాయ్ చేసేవాళ్ళు సార్.
అవును,
సో అవన్నీ రిపీట్. నాకు five five rupees, ten rupees, అప్పుడే ట్వంటీ రూపీస్ కొత్త నోట్ వచ్చిందండి అప్పుడు.
ఓకే.
సో అలాగ వచ్చేదండి. సో అది అలాగే నేను బతికానండి. సో అవన్నీ ఎయిట్ ఇయర్స్ అండి.
ఎయిట్ ఇయర్స్ అలాగే బతికారండి?
అసలు రూమ్ లేదు, రెంట్ కట్టలేదు, బయట బయట పంపించేవాళ్ళు. ఫుట్పాత్ మీద పడుకునేవాడిని. పోలీసు వచ్చి లేపేవాళ్ళు. గార్డెన్ వెళ్ళి పడుకుని దోమలు దోమలు కుడుతున్నాయి.
దోమలు.
ఒకే ప్రాబ్లం అండి. పేపర్ వేసుకుని పడుకునేవాడు. ఒక చిన్న పేపర్ నా చేతిలో ఎప్పుడు లాగా ఉండేది, అదే నా బెడ్షీట్. సో అలాగా that was like అప్పుడు నాకు బిఎస్ రావు అని ఒక గ్యాస్.
కాదు సార్, ఈ టైంలో మీ ఇంటి వైపు నుంచి ఎంక్వైరీ రావడం, ఏరా ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు?
డాడీ ఏంటంటే sir, five days weekly fasting అండి.
ఉమ్,
సినిమా అంటే అస్సలు లేదు.
ఉమ్,
అసలు అన్న దేవుడిలా ఉండేవాడు. Eighty nine years was happily lived. ఆయన ఈ సినిమా యాక్టర్ అనగానే నేను ఒక్కసారి వెళ్ళానండి. త్రీ ఇయర్స్ తర్వాత వెళ్ళిపోయా ఒకసారి, అమ్మని చూసే చూసుకొని వస్తామని. నాన్నగారు బాగా కొట్టేశారు పట్టుకుని. వచ్చేసాం మళ్ళీ, వెళ్ళలేదు. తర్వాత ఈ నైట్ పబ్లో నేను పాడేటప్పుడు ఈ క్యాబరే ముందు ఒక ఎయిట్ నైన్ సాంగ్స్ పాడతారండి, అందరూ వచ్చి కూర్చోవాలని. అప్పుడు నేను అక్కడ పాడేవాడిని ముఖేష్ సాంగ్, ఓల్డ్ సాంగ్ అని. అక్కడ బెళగాం నుంచి కొంచెం యంగ్ బాయ్స్, నా కింద కొంచెం పెద్దవాళ్ళు అక్కడ వచ్చి క్యాబరే చూడడానికి వచ్చేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు నన్ను చూసి అక్కడే వెళ్ళి మొన్న మా నాన్నగారు చెప్పారు, ఏంటయ్యా మీ కొడుకు ఇలాగా ఫుల్ క్యాబరేలో పాడుతున్నాడు, అక్కడ అమ్మాయితో డ్యాన్స్ చేస్తున్నాడు, అలాగే ఇలాగని.
క్యాబరేల్లో పాడుతున్నాడు, ఉమ్,
మా డాడీ ఒకే మాట చెప్పారంట, నాకు ఉండేది నైన్ కిడ్స్, వాడు పుట్టలేదు నాకు, is not my son, ఆయన చెప్పొద్దు వెళ్ళండి.
అది నేను ఎయిటీ త్రీలో సినిమా సూపర్ హిట్ పరాజిత. నేను బెళగాం వెళ్తే డాడీ వచ్చి పట్టుకున్న కట్టు బాగా ఏడ్చారండి.
ఆ.
ఏడ్చేసి ఆయన చైను డ్రెస్ అని తీసుకోపోయాను. సో ఏ- అప్పుడు ఏమైందంటే వాడు వచ్చాడు, నా కొడుకు ముస్లిం వాడు. వాడు చూడరా వీడే పర్వీజ్ చెప్పాడు నాకు ఇలాగ చెప్పాడని. అదే డాడీ ఏదో తెలియకుండా చెప్పి ఉన్నాడు ఆయన.
ఓ, మీ మీద రిపోర్ట్ చేసిన
రిపోర్ట్ చేసిన వాడు. వాడు కూడా వచ్చి సారీ సార్ అని అని చెప్పాడు నాకు.
అప్పుడు ఇంకేముంది, మీరు పెద్ద యాక్టర్ అయిపోయారు.
గెలిచాను కదా సార్ నేను.
ఆ?
గెలిచాను కదా.
గెలిచారు, మీ పందెంలో మీరు గెలిచారు.
అవును, అవును సార్. మన డాడీ ఒకే మాట చెప్పారంట, ఆయన నా కొడుకు అయితే గెలుస్తాడు, లేకపోతే చచ్చిపోతాడు, అంతే, ఇంకేముంది, రెండే జరిగేది.
రెండే.
రెండే అని చెప్పారంట.
This or
అవును, మా అమ్మ ఏడిస్తే నువ్వు లోపు అక్కడ ఎక్కడన్నా కూర్చొని ఏడ్చు, ఇక్కడ నా ఎదురులో ఏడు ఏడ్చు ఏడిపోద్దు ఏడవద్దు అని చెప్పేవాడు డాడీ.
అదేలేండి.
ఎందుకంటే అందరూ సార్, సిస్టర్స్ కానీ బ్రదర్స్ అందరూ లవ్ చేసేవాళ్ళు నన్ను చాలా.
అదే.
Because I after do two sisters I was the first son.
Okay
So everybody used to love me, love.
Okay, eldest son.
My eldest son నేను.
ఓకే
నాకు ఇద్దరు అక్క, ఇద్దరు పెద్ద అక్కలు.
అక్కలు. ఓకే, సో ఇప్పుడు మీరు పెద్ద యాక్టర్ అయిన తర్వాత అదే.